నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని దేవరపాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. దేవరపాలెం ఉప సర్పంచ్ వేదగిరి నరసింహస్వామి దేవస్థాన ఆలయ చైర్మన్గా ఉన్న వేమిరెడ్డి సుందరరామిరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు దేవరపాలెంలో నివాసం వద్ద బుధవారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. కోటంరెడ్డి సోదరులు టీడీపీలో చేరిన తర్వాత తాను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పటి వరకు కొనసాగానని, కానీ అక్కడ అడుగడుగున అవమానాలు ఎదురయ్యాయని, కనీసం గుర్తింపు లేదన్నారు. అవమానాలు జరిగే చోట ఉండలేక కోటంరెడ్డి సోదరుల నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. అలాగే తనతో పాటు వార్డు మెంబర్లు కూడా ఈ నెల పద్నాలుగున టీడీపీలో చేరుతున్నట్లు తెలిపారు. దేవరపాలెంలో తెలుగుదేశం పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేస్తామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ప్రకటించారు.
నా పేరు వేమిరెడ్డి సురేందర్ రెడ్డి. శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్గా మరియు దేవరపాలెం ఉప సర్పంచ్గా నేను కొనసాగుతూ ఉన్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో శ్రీధరన్న పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాను. అంతకుముందు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. తర్వాత శ్రీధరన్న పిలుపు మేరకు రెండు వేల పద్నాలుగులో శ్రీధరన్నతో రావడం, ఆయనతో ప్రయాణించడం, ఆయన గెలుపు కోసం మేము కృషి చేయడం, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనే ఉద్దేశంతో మన శ్రీధరన్న ఎమ్మెల్యే గారి చేయాలని ఉద్దేశంతో ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మేమందరం, మేము మాకు సంబంధించిన మా వ్యక్తులు ఆయనకి ఎంతో కష్టపడి గెలిపించుకోవడం జరిగినది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా దేవరపాలెంలో కనీసం మూడు కోట్ల అభివృద్ధి కార్యక్రమాలతో మా దేవరపాలెం ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. తర్వాత రెండు వేల ఇరవై మూడులో శ్రీధరన్న పార్టీ మారిన తర్వాత నేను ఏంటంటే వైఎస్ఆర్సీపీ మీద అభిమానంతో ఆ పార్టీలోనే కొనసాగడం జరిగింది. చేరిన తర్వాత నుంచి ఒకటే అవమానాలు, అనుమానించడాలు అయినా కూడా భరిస్తూ పార్టీ కోసం ఉన్నాను. ఇటీవల మరీ ఎక్కువైపోయింది. మా స్థానిక సంబంధించిన కొంతమంది నాయకులు ఆగత్యాలు ఎక్కువైపోయాయి. బ్యానర్ల జంపడాలు, తన పార్టీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని బెదిరించడాలు, వీటితో విసిగి చెంది శ్రీధరన్నతో ప్రయాణం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి ఆయనతో ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. ఒక చిన్న ఉదాహరణ, ఇటీవల ఒక మా ఊరి పక్కన ఒక చిన్న ఒక యాక్సిడెంట్ ఒకటి జరిగింది దొడ్ల డైరీ దగ్గర. ఒక కార్యకర్తని ఏ విధంగా ఆదుకోవాలని తెలిసిన వ్యక్తి శ్రీధరన్న. అతని కుటుంబానికి ఎవరైనా వెళ్ళి పరామర్శించో ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తే ఆ కుటుంబం ఒక ఆనందం చేస్తుంది. అట్లా ఆలోచించకుండా ఒక పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి కేటాయించడం అంటే ఒక కార్యకర్తకు భరోసా ఇవ్వడం. ఇటువంటి నాయకుడు వెనక నడిస్తే రేపు మాలాంటి వాళ్ళకి ఒక ఫ్యూచర్ అనేది ఉంటుంది, కార్యకర్తలకు ఒక భరోసా అనే ఉంటుంది. దీంతో మేము ఆయనతో ప్రయాణించాలని నిర్ణయించుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఈ నెల పద్నాలుగో తేదీ టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నాం.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ఉదయం వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారు దేవరపాలెం ఉప సర్పంచి, శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్, ఈరోజు ఉదయం శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నానని వారు చెప్పడం, దాని తర్వాత వారిని సాదరంగా అటు ఎమ్మెల్యే గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు మేమందరం కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ మేరకు వారు ఇప్పుడే మీడియా కాన్ఫరెన్స్లో కూడా పూర్తిగా ఎందుకు వారు రాజీనామా చేస్తున్నారో, ఎందుకు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారో కూడా పూర్తిగా వారు చెప్పడం జరిగింది. సురేందర్ రెడ్డి గారితో పాటు ఈ గ్రామానికి సంబంధించిన ముత్తంశెట్టి సేనయ్య గారు కానీ ఇతర వార్డు మెంబర్లు పెద్దలందరూ వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇంకా కూడా రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కొంతమంది నోటిఫికేషన్ ముందు, కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఎంత అవసరమని భావించి, అదేవిధంగా నియోజకవర్గంలో శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు అవసరాన్ని గుర్తించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు. వారందరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. రాబోయే ఎలక్షన్స్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తిరిగి మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారిని గెలిపించుకోవడం, తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో తిరిగి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే లక్ష్యంగా ఎవరైతే కష్టకాలంలో మాతో ఉన్నారో వారితో పాటు ఈరోజు వచ్చేవారిని అందరిని కూడా గౌరవంగా చూసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంక్షేమం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా మేమందరం కలిసికట్టుగా అడుగులేస్తామని తెలియజేస్తూ ఈ దేవరపాలెం గ్రామంలో ఇప్పటిదాకా మాతో కూడా ఉన్న ఇటు బాబు గారు, ఈరోజు రేపు పద్నాలుగో తారీఖు చేరబోతున్న సురేందర్ రెడ్డి గారు, సేనయ్య గారు, మిగతా పెద్దలందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీలో సమన్వయం చేసుకుని వారందరి గౌరవాన్ని కాపాడుకుంటూ, అదేవిధంగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరే ప్రతి ఒక్క నాయకుడికి కూడా గౌరవంగా చూసుకుంటామని మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.